నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ స్మోకింగ్. స్మోకింగ్ ఎక్కడ చూసినా, ఏ వయసు వాళ్ళు, ఎక్కడ ప్రతి ఒక్కళ్ళు అదొక ఫ్యాషన్ అయిపోయింది, వ్యసనం అయిపోయింది. గంజాయి అని ఇవన్నీ కూడా మారిపోతున్నారు. దాంతోపాటు ఒక స్మోకింగ్ కూడా చాలా వ్యసనంగా మారిపోయింది. మరి ఇది మా అంటే చాలామంది అంటారు మానేస్తే అన్ఎక్స్పెక్టెడ్గా చచ్చిపోతారు మాట్లాడుతుంటారు. అసలు మానేస్తే ఏమన్నా అవుతుందా కాదా, ఎలా మానేయాలి, మానేయడానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అడిగే ప్రయత్నం. మనతో పాటు జయరామ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
స్మోకింగ్ చాలా వ్యసనం అయిపోయింది, మానేయాలంటే సడన్గా మానేయలేరు.
అవును
తలకాయ నొప్పి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ లాగా ఒక మెడిసిన్లా మారిపోయింది ఆ సిగరెట్ అని.
అవును.
మరి సడన్గా మానేయొచ్చా? మానేయాలంటే వీళ్ళు ఎలాంటి తీసుకుంటే మానేస్తారు?
వ్యసనం ఏదైనా సడన్లో మానకపోవడం మంచిదండి.
ఓకే.
ఎందుకంటే దాంట్లో ఉన్న విష పదార్థాలు, స్మోకింగ్ తీసుకుంటే 7,500 పైగానే విష పదార్థాలు ఉంటాయి. చాలామంది ఏమంటే ఇది దీంట్లో నికోటిన్ ఉంటుంది, నికోటిన్ వల్లనే బానిస అవుతుంది. నికోటిన్ వల్ల అడిక్షన్ కావడానికి నికోటినే ప్రధానమైనప్పటికీ కూడా ఈ స్మోకింగ్లో ఉన్న ఇన్ని రకాల విష పదార్థాలు, వేరే రకాల విష పదార్థాలు ఆరోగ్యానికి హానికరం. దీంట్లో ప్రధానంగా తారు ఉంటుంది. ఈ తారు అనేది గుండె జబ్బులు రావడానికి కానీ, క్యాన్సర్ జబ్బులు రావడానికి కానీ, పక్షవాతం రావడానికి, ఇతర శరీర వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం కావడానికి ఈ తారే ప్రధాన కారణం, స్మోకింగ్లో ఉన్న తారు. సో ఈరోజు వదిలేస్తే స్మోకింగ్ చేసేవాళ్ళు 15 years తర్వాత నార్మల్ అవుతారు. అంటే ఆల్కహాల్ అనుకోండి, వదిలేసిన కొద్ది రోజులకు నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ స్మోకింగ్ ఎక్కువ ఎఫెక్ట్స్ అంటే ఇన్ని రకాల విష పదార్థాలు, ప్రధానంగా ఈ తారు అనేది హీల్ కాదు. అది నార్మల్ నాన్ స్మోకర్తో ఈక్వల్ కావడానికి 15 సంవత్సరాలు పడుతుంది. సో 15 సంవత్సరాల అంటే మనం ఈరోజు వదిలిపెడితే 15 సంవత్సరాల వరకు క్యాన్సర్ వచ్చే రిస్క్, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్, ఇతర జబ్బులు వచ్చే రిస్కులు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి స్మోకింగ్ అనేది not later, ఎప్పుడు ఈరోజు రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచే మానేస్తే మనకు బెనిఫిట్స్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి అనేది గుర్తించాలి.
ఓకే, మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు మరి వీళ్ళకి? ఇస్తే ఏ హెల్త్ ఇష్యూ రాకుండా ఎలా చూసుకుంటారు మీరైతే?
సో స్మోకింగ్ అడిక్షన్ అనేది ఇప్పటివరకు అన్నట్టు ఇన్ని రకాల విష పదార్థాలు ఉంటాయి. ఈ వీళ్ళని బయటకు తీసుకురావాలంటే ఈ స్మోకింగ్ వ్యసనం నుంచి డీటాక్స్ చేయాలంటే ఫస్ట్ ఈ పాయిజనింగ్ ఎఫెక్ట్ డీటాక్స్ చేయాలి, నికోటిన్ డీటాక్స్ చేయాలి. ఎస్పెషల్లీ నికోటిన్ యాజ్ లాంగ్ బ్లడ్లో ఉన్నంత కాలం వాళ్ళకి మళ్ళీ సిగరెట్ వదిలేసినా వాళ్ళు నికోటిన్ గమ్స్, నికోటిన్ చీవింగ్ ఆ స్ప్రేలో ఇవి వాడుతుంటారు, దానికి బానిస అయిపోతారు చాలామంది. కాబట్టి ఆల్టర్నేట్ కాదు, సబ్స్టిట్యూట్ కాదు, దాన్ని రికవరీ ప్రాసెస్ చేయాలంటే ఈ నికోటిన్ వ్యసనం నుంచి, స్మోకింగ్ వ్యసనం నుంచి బయటికి రావాలంటే మేము ఇచ్చే హోమ్ ట్రీట్మెంట్ ఏమిటంటే ఈ బాడీ డీటాక్స్ పేరు అప్లై చేస్తాము. ఈ పదే పదే స్మోక్ చేయాలనే కోరిక తగ్గిస్తుంది. అది తీసుకోకపోతే చికాకు అనిపించడం, కోపం అనిపించడం, టెన్షన్ అనిపించడం, ఏదో కోల్పోయి ఏది తోచుకోవడం, ఇవన్నీ విత్డ్రావల్ సిమ్టమ్స్ కంట్రోల్ అవుతుంది. ఫైనల్గా టోటల్ హీలింగ్ ప్రాసెస్ అంటే స్మోకింగ్ను తీసుకుంటే తల నుంచి పాదం వరకు డ్యామేజెస్, డిపెండెన్సీ ఏదైతే ఉంటాయో అవన్నీ కంట్రోల్ చేస్తూ స్మోకింగ్ వ్యసనం నుంచి 100% సురక్షితంగా బయటికి రావడానికి ట్రీట్మెంట్ చేస్తామండి. సో మేము ఇచ్చేది హోమియోపతి డీఅడిక్షన్ ట్రీట్మెంట్. వీటితో పాటు టొబాకో కంట్రోలర్ క్వాలిఫైడ్ డాక్టర్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో నేను ఒక డాక్టర్ ఉన్నాను. దాదాపు 35 సంవత్సరాల నుంచి మేము డీఅడిక్షన్ క్లినిక్ రన్ చేస్తున్నాము. చాలా సక్సెస్ఫుల్ రిజల్ట్, 100% పనికొచ్చే మెడిసిన్స్ హోమియోపతి మెడిసిన్ ద్వారా మేము డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేస్తున్నాం.
Thank you sir, thank you, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.